నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు రావాల్సిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలున్నాయి. బంధువర్గం వారిని కలుసుకుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో అనుభవం కలిగినటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పములతో పూజించండి. వృషభ రాశి వార్లకు శుభవార్తలు అందివస్తుంటాయి. స్థిరచరాస్తి క్రయ విక్రయాలలో అనుకూలంగా ఉంటుంది. వాహన యోగాలు కలిసి వస్తాయి. ఉద్యోగ కార్యక్రమాలు సంతృప్తినిస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేసుకునే పరిస్థితి ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. బద్ధకమును తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేయటం, అలాగే గోసేవ చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. విందు వినోదాలు ఉంటుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో సంభాషణలు, సమాలోచనలు జరుపుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పసుపు గౌరిని తయారు చేసుకొని అర్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ కార్యక్రమాలు కాస్త ఒత్తిడిని పెంచుతూ ఉంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగపరంగా తాము ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో అధికారుల యొక్క సమన్వయ లోపాలు లేకుండా సరిచూసుకుంటూ ఉండాలి. దుబారా ఖర్చులు చేయకూడదు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి.
తులారాశి వార్లకు ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుభవ లేమి అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. విస్తరణతో కూడుకున్నటువంటి ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. పాత బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. పరిచయాలను జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తుండాలి. వ్యర్థమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు నూతనమైనటువంటి పద్ధతులను అవలంబించే విషయాలను కాస్త ముందుకు తీసుకువస్తూ ఉంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చగలుగుతాయి. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకుంటుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. మకర రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. పలు రకాల ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలను విస్తరింపచేసే ప్రయత్నాల్లో ఉంటుంటారు. ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొనేందుకు ఆకస్మిక ప్రయాణాలు చేస్తే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు దగ్గర వ్యక్తులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. స్థిరాస్తి వివాదాల్లో ఇప్పటికీ ఆందోళన కనిపిస్తుంది. న్యాయపరమైనటువంటి సలహాలు మేలు చేస్తుంటాయి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారో వారు అన్ని రకాలుగా తమ యొక్క స్థాయిని కోల్పోయే సూచనలు కనిపిస్తున్నాయి. ధైర్యంతో కూడినటువంటి, నిజాయితీతో కూడినటువంటి పక్షం మీ వైపు ఉండే అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు పరిచయాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. పనుల యందు విజయాలు లభిస్తుంటాయి. వాహన యోగాల్లో సంతోషాలుంటుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.